Hero Rana ఈరోజు ఒక ప్రముఖ దినపత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన లైఫ్ స్టైల్ గురించి, అదేవిధంగా పెళ్లిపై తన అభిప్రాయాల గురించి కొన్ని ఆసక్తికర విషయాలను షేర్ చేశాడు. ఇదే సందర్భంలో తనకు బాగా సన్నిహితులైన రామ్ చరణ్, అల్లు అర్జున్ల పెళ్లిళ్ళ విషయమై కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు. తనకు మొట్టమొదటిసారి పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన రామ్ చరణ్, అల్లు అర్జున్ల పెళ్లి చూసినప్పుడు వచ్చింది అన్న విషయాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆ పెళ్లిళ్లకు తాను వెళ్ళినప్పుడు తనకు కూడా ఒక అమ్మాయి దొరికితే బాగుంటుంది అన్న ఫీలింగ్ కలిగిన విషయాన్ని బయటపెట్టాడు రానా. అయితే చరణ్, అల్లు అర్జున్లకు వారి పెళ్లిళ్ల తర్వాత తాను ఫోన్స్ చేయడం కొద్దిగా తగ్గించానని, దీనికి కారణం తాను ఫోన్ చేసే టైంలో వారు ఎక్కడికైనా వెళ్ళి ఉంటారేమో, లేదంటే ఆ సమయంలో ఫోన్ చేయవచ్చో లేదో అన్న ఫీలింగ్ తనలో రావడంతో చరణ్ బన్నీలకు కొద్దిగా దూరమైన విషయాన్ని అంగీకరించాడు రానా. దీంతో ఇక లాభం లేదనుకుని తనకన్నా వయసులో చిన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం మొదలుపెట్టానంటూ చరణ్ బన్నీలపై పరోక్షంగా సెటైర్లు వేశాడు రానా. ఇదే సందర్భంలో టాలీవుడ్లో చాలా మంది హీరోలు పెళ్లి చేసుకుని సెటిల్ అవుతున్నా తాను ఇప్పటికే ఎందుకు పెళ్లి చేసుకోలేకపోతున్నానన్న విషయంపై క్లారిటీ ఇచ్చాడు ఈ బల్లాల దేవుడు. తాను ఏ కల్చర్కి చెందిన వాడినో తనకే అర్థం కావటం లేదంటూ తనపై తానే సెటైర్లు వేసుకున్నాడు. తాను మెడ్రాసు నుంచి హైదరాబాద్ వచ్చిన కొత్తలో చాలా మంది తనను మెదరాసి అని పిలిచేవారని, తాను చెన్నైలో ఉండే రోజుల్లో తను తెలుగు అబ్బాయి అని పిలిచేవారని చెప్తూ, తాను బొంబాయి వెళ్తే తనను సౌత్ అబ్బాయి అని పిలుస్తున్నారని, అందువల్ల తాను అయోమయంలో పడిపోయి ఏ ప్రాంతపు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నానంటూ తనపై తానే సెటైర్లు వేసుకున్నాడు రానా. ఇదే సందర్భంలో తన లైఫ్ స్టైల్ గురించి మాట్లాడుతూ తన లైఫ్ స్టైల్ చాలా అసాధారణంగా ఉంటుందని, అందువల్ల తనను అర్థం చేసుకోవడం చాలా కష్టమని, దీంతో తనను బాగా అర్థం చేసుకునే అమ్మాయి గురించి ఎదురు చూస్తున్నానంటూ, తన లైఫ్ను ఒక స్ట్రక్చర్లోకి తెచ్చుకున్న తర్వాత తాను పెళ్లి చేసుకుంటానంటూ తన పెళ్లి గురించి మరింత సస్పెన్స్ను కొనసాగిస్తున్నాడు రానా.